Hello everyone, welcome to our channel. T S tet సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూస్తున్నట్లయితే ఈరోజు మనకు దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. టెట్ ఫీజు తగ్గింపు. ఇక్కడ టెట్ ఫీజు సంబంధించినటువంటి తగ్గింపు యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు ఇక్కడ ఇక్కడ ఆర్టికల్లో రాయడం జరిగింది. ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. పాత రుసుమే కంటిన్యూ, తగ్గించే యోజనలో ప్రభుత్వం ఉన్నట్లు ఇక్కడ రాయడం జరిగింది. ఆధారాలను ఆరా తీసిన సీఎంఓ, అధికారాలను ఆరా తీసిన సీఎంఓ, నిరుద్యోగుల నిరసనతో సర్కారు చర్యలు, ఎన్నికల వేళ యువతపై కాంగ్రెస్ ఫోకస్ అని మనకి ఈ విధంగా మెయిన్ పాయింట్స్గా రాయడం జరిగింది. ఒకసారి మనం పూర్తి వివరాలు ఇక్కడ చూస్తున్నట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి Ts tet ఫీజును తగ్గించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. ఇక్కడ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల సమయంలో కావడంతో ప్రభుత్వం ఈ యొక్క వ్యవహారంపై దృష్టి పెట్టినట్టు సమాచారం. గతంలో టెట్ ఒక పేపర్కి అయితే రెండు వందలు ఉండగా దాన్ని వెయ్యి రూపాయలకైతే చేశారు. అదేవిధంగా రెండు పేపర్లు రాసే అభ్యర్థులకు గతంలో మూడు వందలు ఉండగా ఇప్పుడు దాన్ని రెండు వేల వరకు పెంచారు. దీనివల్ల నిరుద్యోగులలో చాలా నిరుద్యోగులు దీని మీద నిరసన చేయడం జరిగింది, ఈ యొక్క ఫీజును తగ్గించాలని. అయితే ఫీజులను ఈ స్థాయిలో పెంచడంపై అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కోచింగు, శిక్షణ, హాస్టల్ ఫీజులకు వేల ఖర్చు పెడుతున్నామని, ఇప్పుడు పెంచిన టెట్ ఫీజు భారంగా మారిందని వెంటనే తగ్గించాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఈ యొక్క వ్యవహారం శివంత్ రే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళింది. ఫీజుల పెంపు అధికార అధికారుల స్థాయిలోనే జరిగిందని సీఎంఓ వర్గాలు ముఖ్యమంత్రికి వెల్లడించాయి వెల్లడించినట్లు తెలిసింది. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు అధికారులను సీఎం కోరినట్లు సమాచారం. సమస్య తీవ్ర తీవ్రతం కాకముందే పాత ఫీజును కొనసాగించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలిసిందని క్లియర్గా ఇక్కడ రాయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు త్వరలోనే దీని గురించి దీనిపై అప్డేట్ రావచ్చు. మనకు టెట్ ఫీజు కూడా ఆల్రెడీ తగ్గించే ఆలోచన ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుందని ఇక్కడ క్లియర్గా రాయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే ఫీజు తగ్గించిన తర్వాతే అప్లికేషన్ స్వీకరించాలని మనకు రావుల రామ్మోహన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ కోరడం జరిగింది. టెట్ ఫీజు తగ్గించిన తర్వాతే అప్లికేషన్ స్వీకరించాలి, పెంచిన ఫీజును రద్దు చేసి గతంలో ఉన్న రెండు వందల ఫీజు నిర్ణయించాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఫ్రీ అని హామీ ఇచ్చి ఇప్పుడు రెండు వేల వరకు పెంచడం దారుణం. వెంటనే టెట్ ఫీజు తగ్గించి తగ్గించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని రావుల రామ్మోహన్ రెడ్డి గారు వచ్చేసి తెలపడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకు రాయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఎన్నికల హామీ మేరకని ఒక సబ్ హెడ్డింగ్గా మనకు మ్యాటర్ రాయడం జరిగింది. కొంచెం అసెంబ్లీ ఎన్నికల ముందు అతి తక్కువ ఫీజులతో పోటీ పరీక్షలు నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని, కానీ ఇందుకు విరుద్ధంగా టెట్ ఫీజులను భారీగా పెంచిందనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఈ ఏడాది దాదాపు మూడు లక్షల మంది బీఈడీ, డిఈడీ ఉత్తీర్ణులు టెట్ రాసేందుకు సన్నద్ధమవుతున్నారని, ఫీజును భారీగా పెంచే ముందు అధికారులు ప్రస్తుత పరిస్థితిని గమనంలోకి తీసుకోవాలని సీఎం సీఎంఓ భావిస్తున్నట్టు తెలిసింది. సమస్య ప మరింత జటిలంగా కాకముందే ఫీజు తగ్గింపు అంశాన్ని పరిశీలించాలని భావిస్తున్నట్లు సమాచారం. క్లియర్గా ఇక్కడ ఈ యొక్క టెట్ ఫీజుకు సంబంధించి మనకు ఈ విధంగా మనకు ఈ యొక్క ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే టెట్ ఫీజు వచ్చేసి మనకు ఇప్పుడు ప్రజెంట్ ఒక పేపర్కి అయితే వెయ్యి, రెండు పేపర్లకి అయితే రెండు వేలు అయితే చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఫీజు తగ్గించి నిరుద్యోగులను ఆదుకోవాలని మనకు ఇక్కడ పెద్ద ఎత్తున నిరుద్యోగులు నిరసన చేయడం జరిగింది. టెట్ ఫీజు తగ్గించాలి. ఈ యొక్క నిరసనతో గవర్నమెంట్ కూడా తగ్గించే యోచనలో ఉన్నట్టు తెలుస్తున్నట్టుగా క్లియర్గా మనకి ఇక్కడ ఈ ఆర్టికల్ రూపంలో మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చేసి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ మనకు ఆ టెట్ సంబంధించిన దరఖాస్తు చూస్తున్నట్లయితే రేపటి నుంచి ఇక్కడ రేపటి నుంచి టెట్ దరఖాస్తు స్వీకరణ రేపటి నుంచే అప్లై చేసుకోవచ్చు. టెట్ ఫీజుపై రాష్ట్ర విద్యాశాఖ ఇంకా స్పష్టత ఇవ్వలేదు. మరో మరోవైపు రేపటి నుంచి టెట్ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాంది. మరోవైపు టెట్ ఫీజును తగ్గించాలని తగ్గించాల్సిందేనని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఫీజు తగ్గించిన తర్వాతే దరఖాస్తు ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఫీజుపై విద్యాశాఖ నిర్ణయాన్ని ప్రకటించాలని కోరుతున్నారు. షెడ్యూల్ ప్రకారం మార్చి ఇరవై ఏడు బుధవారం నుండి టెట్ బుధవారం నుండి టెట్ దరఖాస్తు స్వీకరించున్నారు. ఈ క్రమంలో నేడు ఫీజు తగ్గింపుపై విద్యాశాఖ ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఇక్కడ క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు ఆల్రెడీ పేపర్ వన్కి వెయ్యి, పేపర్ టూ రెండు పేపర్లకైతే ఒక పేపర్కి అయితే వెయ్యి, రెండు పేపర్లకైతే రెండు వేలు అయితే చేయడం జరిగింది కదా. ఆ ఫీజు తగ్గింపుపై ఈ రోజే ఏదో ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నట్లు తెలుస్తున్నట్లుగా క్లియర్గా రాయడం జరిగింది. ఎందుకంటే రేపటి నుంచి దరఖాస్తు స్వీకరణ కాబట్టి మనకు ఒక వన్స్ దరఖాస్తు స్వీకరణ మనం స్టార్ట్ అయినట్లు మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ రోజే ఏదో ఒక అప్డేట్ రావచ్చు అనమాట ఈ యొక్క ఫీజు తగ్గించు తగ్గింపు మీద. పెంచిన టెట్ ఫీజు రద్దు చేసి గతంలో లాగే రెండు వందల లేదా మూడు వందల ఫీజు ఖరారు చేయాలని రా తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి వచ్చేసి ప్రభుత్వాన్ని కోరారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉచిత ఫీజు అని పెట్టి ఇప్పుడు రెండు వేలు వసూలు చేయడం దారుణమని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పరీక్ష ఫీజులు ఉండవని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా టెట్కి ఒక్కొక్క పేపర్కి వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించడం నాలుగు లక్షల మంది అభ్యర్థులు మోసం చేయడమని అవుతుందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో నుండి గత సంవత్సరం టెట్ వరకు టెట్ వరకు ఫీజు రెండు వందలు మూడు వందలు ఉండగా ఇప్పుడు ఆన్లైన్ పరీక్ష పేరుతో వెయ్యి రూపాయలు చేయడం సరికాదని అభ్యర్థులు మండిపడుతున్నారు. వెంటనే టెట్ ఫీజు తగ్గించి పరీక్షలను ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించాలని ప్రభుత్వాన్ని ఆయన విజ్ఞప్తి చేసినట్లుగా క్లియర్గా ఇక్కడ మనకు ఈ యొక్క టెట్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ రాయడం జరిగింది ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో. మనకు రేపటి నుంచి టెట్ యొక్క దరఖాస్తు స్వీకరణ జరగనుంది. ఈ యొక్క టెట్ సంబంధించిన దరఖాస్తు స్వీకరణ మొదలవక ముందే ఇక టెట్ సంబంధించిన ఫీజును తగ్గించి తగ్గించాలని ఇక్కడ ప్రభుత్వాన్ని వచ్చేసి డిమాండ్ చేస్తున్నారు. మనకి ఈరోజు ఏదో ఒక అప్డేట్ రావచ్చు అనమాట, ఇది ఒక టెట్కి సంబంధించిన ఫీజుల తగ్గింపు గురించి. ఇదనమాట ఈరోజు ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి Ts tet సంబంధించిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని రాళ్ళ కోసం డైలీ వచ్చేసి మన ఛానల్ వచ్చేసి వాచ్ చేస్తుంటే మరొక వీడియోతో మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for your.